నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని మారుమూల గిరిజన తండాలోని లంబాడీల అభివృద్ధికి కృషి చేస్తానని నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు పట్టణంలో సాయి గార్డెన్స్లో అధికారికంగా నిర్వహించిన శ్రీ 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 సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాల్లో నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ కె రాజేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లంబాడీ గిరిజనులు ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ అని ఆయన చెప్పారు. సేవాలాల్ మహారాజ్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ ఆచరిస్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఉందని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే గిరిజనుల అభివృద్ధి కొనసాగుతుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించేందుకు ఒక కోటి నుండి రెండు కోట్ల రూపాయలు పెంచిందన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు.
రామ్ రామ్ బాయ్ బహని ఆడి సబ్కో సేఫ్ రామ్ రామ్ మనం ఒక్కసారి ఈనా- ఈనాటి శ్రీ ఈనాటి శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఒకరి టూ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలకు ఆహ్వానించిన ఉత్సవ కమిటీ వారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన నా యొక్క లంబాడా సోదరి సోదరి మనందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై సేవాలాల్, జై సేవాలాల్. ఉత్సవ కమిటీ నా దగ్గరకు వచ్చి, అన్నా తప్పకుండా మనం ఈ ప్రోగ్రాం చేయాలి, పదిహేను తారీఖు చేయాలి, ఆ రోజే మొదటి రోజు అన్నారు. కానీ టైం లేక మళ్ళా వాళ్ళే అనుకోని అందరూ ఇరవై ఒక్క తేదీ చేద్దామన్నారు. నేను చెప్పడం జరిగింది, మీరు డేట్ డిసైడ్ చేయండి, నేను ఆ రోజు వస్తా అని చెప్పిన. అనుకూలంగా ఈ రోజు పెట్టడం జరిగింది. ఈ రోజు అచ్చంపేటలో మంత్రి వచ్చినా, పెద్ద పెద్ద నాయకులు వచ్చినా, ఆ మీటింగ్ నన్ను ఆహ్వానించిన నేను అక్కడ పోకుండా లేదు, మా మా సోదరి సోదరులు లంబాడా సోదరులు ఇక్కడ పిలిచిన సేవలకు నేను ఇక్కడ ఉండడం ముఖ్యము, అక్కడ వచ్చినా రాకున్నా నాయకులతో లేకున్నా ఇక్కడ నా నా అవసరం నేను ఉండాలి ఇక్కడ అని చెప్పి అక్కడ రానని చెప్పడం జరిగింది ఆ మంత్రివర్యులకు. ఎందుకంటే నేను రాజకీయంగా వద్దాం అనుకుని మొదలు రెండు సంవత్సరాల క్రితం మొదలుపెట్టినప్పుడు తాండాల నుంచే నా సోదరి దగ్గర సోదరి సోదరి దగ్గర మొదలు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క తాండలా తిరిగినా, ప్రతి ఒక్క సోదరి కలిసినా, ప్రతి ఒక్క నాయకుని కలిసినా, ప్రతి ఒక్కరు నన్ను కూడా ఒక రాజేష్ నాయక్ లాగా ఆదరించి ఇంటింటికి తీసుకెళ్లి పెళ్లిలకు పిలిచి, ఏ పెళ్ళైనా వదలలేదు, ఏ వినాయక చవితి అయినా వదలలేదు, మీ ఇంటికి వచ్చినా మీ ఇంటి దగ్గరకు వచ్చినా మీరు నన్ను నా తమ్ముళ్ళ చూస్తున్నారు. ఈ రోజు పెద్దలు చెప్పినట్టు మా తమ్ముడు నన్ను లక్ష్మణ్ గౌడ్ గారు నన్ను ఒక అన్నలాగా ఆదరించారు కాబట్టి ఆయన కూడా నా గురించి చాలా మంచి చెప్పిండు. అతను కూడా నేను తమ్ముళ్ళ భావించి చెప్తున్నా, తప్పకుండా ఎప్పుడైనా ఎల్లప్పుడైనా మీ అందరి అన్నలా ఉంటా, మీ ఎంట ఉంటా అని అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తున్నా. తప్పకుండా మీకు ఎటువంటి సాయం ఉన్నా నేను మా నా దగ్గరికి రావచ్చు, నన్ను అన్నలాగా ఆదరించవచ్చు, ఒక తమ్ముళ్ళలాగా ఆదరించవచ్చు. ఎటువంటి సాయం ఉన్నా నన్ను అడిగి నన్ను అడిగి నా దగ్గరికి వచ్చి నా సాయం పొందొచ్చ పొందొచ్చని మీ అందరికీ సమాధానం తెలుపుకుంటున్నా. ఇంకా వేదికల నుంచి ఎవరు మాట్లాడినా వచ్చే సంవత్సరం మాటికి మా మాకు ఒక భూమి కావాలి, లేకపోతే మాకు మా భూమిలో మా గుడి కావాలి అంటున్నారు. తప్పకుండా వేదిక నుంచి చెప్తున్నా, నా యొక్క సహసహకారాలు ఉంటాయి. వచ్చే సేవాలాల్ జయంతి రోజు ఈ రోజే ఈ రోజే కలెక్టర్ గారికి ఈ రోజే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సాయంత్రమే మన సోదరులు, మన తాండావాసులు, మన పెద్దలందరూ, ఎస్టీ సోదరులందరికీ అందరికీ నచ్చేలా ఏదో ఒక దగ్గర భూమి చూసి మీకు కేటాయించాలని నేను తప్పకుండా ప్రయత్నిస్తా. ఇవాళ సాయంత్రమే ఆయనకు మీ తరఫున నేను అర్జీ పెడతా అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుకుంటున్నా. పెద్దలు అడిగినట్టు మరొకసారి అందరికీ ఇంపేలేదంట. తప్పకుండా వచ్చే సేవాలాల్ రోజు మీ సొంత భూమిలో, బంజారా భూమిలో మీరు చేసుకుంటారని మీ అందరికీ సభ ద్వారా మీకు మనవి చేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, మా తండ్రి గారైనా నేనైనా చెప్తే చేస్తాం, చెప్పకపోతే తప్పకుండా చేయమని మీ అందరికీ సభ ద్వారా తెలుసు. చెప్పినా అంటే ఎంత కష్టమైనా ఆ పని పూర్తి చేసి మీకు వచ్చే సంవత్సరం మీ భూమిలో మీ సేవలను జయంతి చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి ఎంత కష్టమైనా నేను తప్పకుండా చేస్తానని మీ అందరికీ సలహా తెలుపుతూ, మరొకసారి నన్ను ఆహ్వానించి నన్ను ఆదరించి ఈ రోజు ఈ స్థానంలో కూర్చోబెట్టిన నా ఎస్టీ సోదరులందరికీ మరొకసారి.